నమస్తే అండి. ఉదయం నిద్ర లేచిన తర్వాత గోరువెచ్చటి నీటిలో ఒక చిటికెడు పసుపు వేసుకొని, చిటికెడు అంటే ఒక స్పూనుడో హాఫ్ స్పూనో కాదు, చిటికెడు చాలు, పావు టీ స్పూన్ కన్నా తక్కువైనా చాలు. సో అది వేసుకొని తాగితే కనుక ఏం జరుగుతుంది? పసుపులో ఎన్నో ఔషధ గుణాలు ఉన్నాయి కాబట్టి మన భారతీయ వంటకాల్లో తప్పనిసరిగా మన అమ్మలు ఏం చేస్తారంటే రోజు కూరల్లో పసుపు వేయాల్సిందే. అది ఫ్రై అయినా, పులుసు కూర అయినా, నాన్ వెజ్ అయినా, వెజ్ అయినా, అంటే దాని ఇంపార్టెన్స్ అలాంటిది. మరి ఈ పసుపులో యాంటీ బ్యాక్టీరియల్, యాంటీవైరల్ గుణాలు పుష్కలంగా ఉంటాయి అన్నమాట. అందుకే మనందరికి కూడా తెలుసు, చిన్నప్పుడు సైకిల్ మీద వెళ్తా కింద పడితే దెబ్బ తగిలితే కనుక, లేదంటే ఏదైనా దెబ్బ తగిలితే కనుక రక్తం వస్తుంటే కనుక పసుపు వేస్తారు. అక్కడే యాంటీ బ్యాక్టీరియల్ లక్షణాలు ఉండడం కారణంగా దాన్ని ఆపుతుందని. గోరువెచ్చని నీటిలో ఉదయాన్నే పసుపు చిటికెడు వేసుకొని తాగడం వల్ల దీర్ఘకాలిక ఆరోగ్య సమస్యలు ఏవైతే ఉంటాయో అవన్నీ కూడా తగ్గుతాయట. ముఖ్యంగా గుండె సంబంధిత సమస్యలు తగ్గుతాయని చెప్తున్నారు. ఎందుకంటే పసుపులో కొలెస్ట్రాల్ ని కరిగించేటటువంటి శక్తి ఉంటుంది కాబట్టి గుండె చుట్టూ ఉండేటటువంటి పేరుకుపోయినటువంటి కొలెస్ట్రాల్ ఏదైతే ఉంటుందో, లేదంటే నాళాల్లో పేరుకుపోయినటువంటి కొలెస్ట్రాల్ ఏదైతే ఉంటుందో దాన్ని కరిగించడంలో కీ రోల్ ప్లే చేస్తుంది ఈ పసుపు. ఇందులో వచ్చేసి యాంటీ బ్యాక్టీరియల్, యాంటీవైరల్, రోగ నిరోధక శక్తి వ్యవస్థను బలోపేతం చేసేటటువంటి అనేక రకాల పోషకాలు అయితే ఉంటాయి. కాబట్టి ఇవి తీసుకోవడం వల్ల శరీరంలోకి ఇన్ఫెక్షన్లు రాకుండా ఉంటాయి. ఉదయాన్నే ఖాళీ కడుపుతో తీసుకుంటే కనుక జీర్ణ వ్యవస్థ పనితీరు అనేది మెరుగుపడుతుంది. జీర్ణ సంబంధిత సమస్యలన్నీ కూడా దూరం అయిపోతాయి. ముఖ్యంగా గ్యాస్, అజీర్ణం, మలబద్ధకం ఇలాంటి కడుపు సంబంధిత సమస్యలన్నిటికీ కూడా చెక్ పెట్టవచ్చు. అదేవిధంగా శరీరంలో మెటబాలిజం కూడా పెరుగుతుంది. కాబట్టి ఎవ్రీడే ఎర్లీ మార్నింగ్ గోరువెచ్చటి నీటిలో చిటికెడు పసుపు ఎక్కువ వేసుకొని తాగారు అనుకోండి, శరీరంలో వేడి శాతం ఎక్కువైపోద్ది. మళ్ళీ చెప్తున్నా, అమృతం శృతి మించి తీసుకుంటే విషంగా మారుద్దని చెప్పేసి మన పెద్దలు చెప్తారు. కాబట్టి పసుపు విషయంలో కూడా అంతే, ఏ ఆహార పదార్థమైనా అంతే, తక్కువ మోతాదులు తీసుకుంటే ఎలాంటి ఇబ్బంది ఉండదు.